గురజాల పట్టణంలోని తెలుగు బాప్టిస్టు చర్చి ఆస్తులను కాపాడాలంటూ చర్చి ముందు సంఘ పెద్దలు శుక్రవారం రిలే నిరాహార దీక్షను నిర్వహించారు. చర్చికి సంబంధించిన స్థలాన్ని కొంతమంది అక్రమార్కులు ఆక్రమించుకుని రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని సంఘ పెద్దలు డిమాండ్ చేశారు. నిరాహార దీక్షలో చర్చి పాస్టర్ విజయదత్తు, గురజాల మాజీ సర్పంచి కత్తి లూకయ్య, ఎంపీటీసీ దానయ్య, చింతకాయల రామయ్య, పోలేపల్లి గురవయ్య తదితరులు పాల్గొన్నారు. బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసిన ఈ చర్చికి విద్యాబుద్ధులు నేర్పించేందుకు ఆసుపత్రి నిర్మాణం కోసం పదహారు ఎకరాల అరవై ఆరు సెంట్ల భూమిని విరాళాలుగా ఇవ్వటం జరిగిందని సంఘ పెద్ద కూచిక ప్రసాదరావు తెలిపారు. ఈ స్థలాన్ని కొంతమంది బడాబాబులు అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకుని కబ్జా చేశారని ఆయన పేర్కొన్నారు. అధికారులు స్పందించి చర్చి ఆస్తులను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
K Prasadarao, president president of K B C చేసినారు. అందువల్ల మేము ఈ దీక్ష చేస్తున్నాం. కాబట్టి పులిపాడు వాళ్ళు ఇంకా కొంతమంది పెద్దలు కలిసి కబ్జా చేశారు. దాని గురించి మేము అందరం కూడా దీక్ష చేస్తాం.
బడాదారులు కబ్జా చేసి కబ్జా చేసినారు. కబ్జాదారులు చేసి మా చర్చి ఆస్తులని కబ్జాదారులు చేసి దాన్ని వాళ్ళు వసపరుచుకుని మమ్మల్ని ఆలకిచ్చే వాళ్ళు లేరు.
మా తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆస్తులను మొత్తం పదహారు ఎకరాల పదహారు ఎకరాలన్నర ఉన్నది. దానికి కొంతమంది బడాబాబులు దొంగ రిజిస్టర్లు చేపించుకొని కబ్జా కబ్జా చేసి దాన్ని ఆక్యుపై చేసుకుంటున్నారు. దానికని సంఘ పెద్దలు కానీ, సంఘ సభ్యులు కానీ, మరి సంఘ నాయకులు కానీ, మరి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఆ ఆస్తులను కాపాడాలని మేము మా మా మనం చేసుకుంటున్నాం.
మాది గురజాల బాప్టిస్ట్ సంఘ యూత్ వారం. మేము మా చర్చి ఆస్తులు పదహారు ఎకరాల అరవై ఆరు సెంట్లు ఉన్నది. అది దండివాగు, పులిదండివాగు ఒడ్డునే ఉన్నవి. వాటిని పులిపాడుకు చెందినటువంటి కొంతమంది బడాబాబులు కబ్జా చేసి ఉన్నారు. వారితో పాటు ఈ రాష్ట్రంలో అనేకమైన ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా వారిని కలుపుకొని ఆ ఆస్తులన్నింటినీ అక్రమంగా కబ్జా చేసినారు. మేము దాని నిమిత్తం పోలీసు వారి దగ్గరకు పోతే పోలీసు వారు పోలీసు వారు వారికే ఉన్నవని, మాకేం లేదని, మేము ఇక్కడ యాభై సంవత్సరాల నుంచి ఉంటా చూస్తా ఉన్నా మాకేం లేదని మమ్మల్ని బయటికి నెట్టేసింది. మేము అందుకనే దాని నిమిత్తం ఇక్కడ ధర్నాలు ధర్నాని ఇవాళ నుంచి మొదలు పెట్టడం జరిగింది.